సూర్య భగవాను అంటే నాకు బాగా ఇష్టం. అది ఆ మందిరాన్ని నాతో ఇనాగ్రేట్ చేయించారు.
మీకు వాట్సాప్లో ఒక వైబ్రేషన్
అది ఎవరు పంపించారు నిన్న, సూర్యుడు వైబ్రేషన్ అని చెప్పి నాసా వాళ్ళు రికార్డ్ చేశారని చెప్పి ఎవరు పంపించారు. కరెక్ట్గా వాళ్ళు దీన్ని ఇక్కడ రమ్మన్నారు. అండ్ ఎంత చక్కటి కంప్లీట్ టెంపుల్, ఇన్ని ఆల్మోస్ట్ 20 డిఫరెంట్ టెంపుల్స్ ఇక్కడ ఉండటం చాలా అదృష్టం ఇక్కడ అందరికీ. అండ్ అందరూ ఒకే దగ్గరికి వచ్చి వాళ్ళకి ఇష్టమైన నచ్చిన దేవుణ్ణి కొలుచుకోవచ్చు. Very nice. Film Nagar ఈ కల్చరల్ సొసైటీ వాళ్ళు అంతే కదా, Film Nagar cultural society, Film Nagar cultural society వాళ్ళు చేసిన చాలా మంచి పని, మన కల్చర్ని కూడా ముందుకు తీసుకెళ్తారు. Very good.
ఎర్రతోలు కదా స్టైల్గా ఉంటాడనుకుంటున్నావేమో. మాస్ ఊర్రా మాస్.